ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నలభై ఒకటవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఇక్ష్వాకు రాజు తపస్సు చేయడం కోసం అడవికి వెళ్ళడం, బ్రహ్మదేవుని ప్రార్థన చేయడం, నమో హిరణ్యగర్భాయ జగత్సస్తే మహాత్మనే వేద శాస్త్రార్థ విదిషే చతుర్వక్త్రాయ తే నమః అని బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. అలా అనేకమైనటువంటి రాజ్య సుఖములను కూడా త్యజించి అలా తపస్సుకు వచ్చినటువంటి రాజుతో బ్రహ్మదేవుడు ఇలా అన్నాడని తెలుసుకుంటున్నాం మనం. నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ రాజా, లోకాన్ని ప్రస ప్రకాశింపజేసేటువంటి సూర్యుడు నీకు తాతగారు, మునులందరికీ కూడా గౌరవింపదగినటువంటి మనువు నీ యొక్క తండ్రి. వారందరూ కూడా పూర్వము తీవ్రమైనటువంటి తపస్సు చేశారు. రాజ్యభోగములన్నింటినీ కూడా విడిచిపెట్టి ఘోరమైనటువంటి తపస్సును ఎందుకు చేస్తున్నావు అని పలుకగా రాజు బ్రహ్మదేవుడికి నమస్కరించాడు. తపోబలం చేత మధుసూదనుడైనటువంటి భగవంతుని చూడగోరుతున్నాను అని చెప్పాడు. విష్ణు యొక్క దర్శనం కోసం నేను వశిష్ఠుడి వారు నాకు ప్రార్థించగా నాకు తపో విధానాన్ని నాకు తెలియజేశారు. అందుచేత నేను ఈ వనానికి వచ్చి ఇక్కడ ఆ శ్రీహరి గురించి తపస్సు చేస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని తదేకంగా ధ్యానం చేస్తూ ఉన్నాను. ముందుగా గణపతిని ప్రార్థన చేశాను. వారు చెప్పినట్లుగా నేను ఈ వేషధారణ చేసి అన్నీ కూడా త్యజించాను. మేము మీ గురించి కూడా నేను స్తుతించాను. మీరు కూడా మీ యొక్క దర్శనం కలిగింది అని చెప్పాడు. అంతటా బ్రహ్మ నవ్వుతూ అంటున్నాడు, తపస్సు చేసినంత మాత్రమున నీవు నారాయణ యొక్క స్వామి వారిని చూడలేవు. కష్టాలను తొలగించేటువంటి కేశవుడు మాలాంటి వారు కూడా చూడశక్యం కానటువంటి వాడు. ఇందు నిమిత్తమై నీకు ఒక కథను చెబుతున్నాను, పుణ్యప్రదమైనటువంటి ఆ కథను శ్రద్ధగా విను.
ప్రళయకాల రాత్రి యందు పద్మం వంటి కన్నులు కలిగినటువంటి ఆ భగవంతుడు లోకములన్నీ కూడా తనలోనే లయం చేసుకున్నాడు. అలా భగవంతుడు శేషశయ్య మీద నిద్రిస్తూ ఉన్నాడు. అనంతానంత దేవేశ అనంత వరదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. ఆ అనంతుల మీద పడు అనేటువంటి ఆ శేషశయ్య మీద నిద్రిస్తున్న వాడే అనంతుడు. ఓ మహాబుద్ధి, సనక సనందనాదులు స్తోత్రం చేస్తున్నారు. నిద్రిస్తున్నటువంటి అతని యొక్క బొడ్డులో ఒక పద్మం పుట్టింది. శుభప్రదమైనటువంటి ఆ పద్మం నుండి విద్వాంసుడునైనటువంటి నేను జన్మించానయ్యా. అప్పుడు క్రిందకి చూచి పద్మం వంటి నేత్రములు కలిగి కాటుక వంటి కాంతి కలిగినటువంటి ఆ నారాయణమూర్తిని శ్రీహరిని చూచాను, దర్శించుకున్నాను. అంత భగవంతుడు అవిసి పువ్వు వంటి కాంతి కలిగి పీతాంబరాన్ని ధరించి దివ్యములైనటువంటి రత్నములతో విచిత్రములైనటువంటి అవయవాలను కలిగినటువంటి కిరీటంతో ప్రకాశిస్తున్నాడు. శశంక చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఆయన ఎంత శోభగా ఉన్నాడో బ్రహ్మదేవుడు వర్ణించి చెప్పాడు ఆ రాజుకి. అతని యొక్క శయ్య మల్లెపూల వలె తెల్లనైనటువంటి కాంతి కలిగినటువంటి అనంతుడు వేయి పడగల మధ్య ఉన్న మణులతో మిక్కిలి కాంతులు గల వారిని చూశారు. సహస్రఫణయుక్తుడు. నమోస్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఆయన యొక్క శయ్య మీద ఉండేటువంటి వాడు అనంతుడి యొక్క శయ్య ఎలా ఉందంటే మల్లెపూలు వలె తెల్లని కాంతి కలిగినటువంటిది. ఆ అనంతుడి చేత ఆ వేయి పడగలు కలిగిన వాడి యొక్క మోయబడుతున్నటువంటి వాడు ఆ మధ్యలో ఉండేటువంటి మణులతో చేత మిక్కిలి కాంతివంతంగా కనపడుతున్నాడు. అటువంటి కాంతివంతముగా కలిగినటువంటి ఆ అనంతుణ్ణి, ఆ అనంతుడి యొక్క శయ్యని కూడా నేను చూశాను. అలా భగవంతుడు ఆ విధంగా క్షణకాలం నాకు కనిపించాడు, మళ్ళా కనపడలేదు. కాబట్టి ఓ రాజా, నాకు చాలా దుఃఖం కలిగిందయ్యా. అప్పుడు నిరామయుడైనటువంటి ఆ నారాయణుని చూడాలి అనేటువంటి ఉత్సాహంతో పద్మమ యొక్క తూడును పట్టుకుని క్రిందికి దిగారు. తర్వాత నీటిలో వెతికి ఆ లక్ష్మీపతిని నేను చూడలేకపోయాను. మళ్ళీ నేను ఆ పద్మానికే చేరుకుని అలా వాసుదేవుని యొక్క రూపాన్ని చూడడానికి తపస్సు చేశాను. అప్పుడు ఆకాశం నుండి నన్ను గూర్చి ఒక వాక్యం వినపడింది. ఓ బ్రహ్మదేవా, అనవసరంగా ఎందుకు కష్టపడుతున్నావు? ఇప్పుడు నా మాట విను. అలా కనుక నువ్వు అతన్ని చూడగోరినట్లయితే అతని యొక్క ఆజ్ఞ ప్రకారంగా నీవు సృష్టి ధర్మాన్ని ఆచరించు, సృష్టిని చెయ్యి. గొప్ప తపస్సు చేసినా కూడా భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి కనిపించడు. కాబట్టి బుద్ధిశాలి బ్రహ్మదేవ, నిర్మల స్ఫటికంతో సమానమైనటువంటి శేషశయ్యపై పరుండునట్టియు కాటుక వంటి కాంతి కలిగినటువంటి ఏ రూపాన్నైతే నీవు చూచావు ఆ మాధవుణ్ణి సోమర్తనం లేకుండా నిత్యము కూడా పూజించినట్లయితే నీవు మళ్ళా పునర్దర్శన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. అందుకనే మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా అక్కడ ఏం రాస్తారండి? పునర్దర్శన ప్రాప్తి రస్తు అని రాస్తారు. ఎందుకు అంటే మన మనస్సు నిజమైనటువంటి భక్తితో, ఇంద్రియ నిగ్రహంతో మనస్సుని జయించిన వారమై ఏ క్షేత్రమునికి వెళ్ళినా తిరిగి మనం ఆ క్షేత్రమునికి వెళ్ళి దర్శించుకోవాలనే ఒక సంకల్పం కలుగుతుంది. ఏదో విహారయాత్రకు వెళ్ళాం వచ్చామంటే ఆ భావం ఆ రూపాంతరం చెందదు. అందుచేత మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ కలియుగంలో తిరిగి ఒక్క అక్కడ మాట రాయబడినటువంటి పునర్దర్శన ప్రాప్తి రస్తు. కోరికలు ఎలా అయినా కోరుకుంటాం, మానవులం కదా. కానీ మనం ఏం కోరుకోవాలి? తిరిగి ఆ భగవంతుని తిరిగి పునర్దర్శన ప్రాప్తి రస్తుని కోరుకోవాలి. ఎందుకు వెళతాం? మనం కోరినటువంటి కోరికలు తీరితేనే వెళ్తాం. మానవులందరూ ఈ కాలమాన ప్రకారంలో గణిత ప్రకారంగా కోరికలను కోరుకుంటాం. కోరికలు ఎప్పుడైతే కామితంగా మనకు తీరుతాయో కామ్యములు, తిరిగి మనం భగవంతుడితో బేరసారాలు ఆడుతూ ఉంటాం. అందు గురించైనా మనం ఆ భక్తితో ప్రార్థించాలి. అలా అయినా భగవంతుని మనం పునర్దర్శనం చేసుకుంటాం. మరి పునర్దర్శనం చేసుకుంటే ఏమిటయ్యా లాభము అంటే క్షేత్ర మహత్యం. ఆ క్షేత్ర మహత్యం వల్ల మనలో భక్తి ఉద్భవిస్తుంది. ఈ కర్మభూమి, ఈ పుణ్యభూమి అయినటువంటి ఈ భరతఖండంలో అనేక మంది మనుషులు, మునులు, ఋషులు తపస్సు చేశారు. ప్రతి క్షేత్రంలో కూడా వారి యొక్క పుణ్య బలం మనకి ఏ కొద్దిపాటైనా మనకు అనుగ్రహం కలిగితే, మన భక్తి కనుక నిలిస్తే తిరిగి మనం ఆ భగవంతుని యందు మన మనస్సు నిగ్రహించుకుని లయింపజేసి పూర్వజన్మ సుకృతం చేత భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మన జీవితంలో ఏదో ఒక రోజున అవకాశం దొరుకుతుందని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు తెలుపుతున్నట్లుగా మనం మనం ఈ పురాణంలోకి వెళదాం. ఆకాశవాణి చేత ప్రేరేపించి ప్రేరేపించబడి తక్షణమే తపస్సును విడిచిపెట్టి లోక ప్రాణులను సృష్టించాడు బ్రహ్మదేవుడు అని ఆయన తెలియజేస్తున్నాడు సూతులు వారు. అలా తర్వాత నా హృదయంలో ప్రజాపతి అయినటువంటి విశ్వకర్మ కనిపించాడయ్యా. అతడు శేషుని యొక్క విష్ణువి యొక్క ప్రకాశమానంబులైనటువంటి రెండు రూపాలను కూడా తయారు చేశాడు. అలా విష్ణు స్వరూపం పూర్వము నేను నీటిలో చూసినట్లుగానే ఉంది. ఆ విగ్రహాన్ని భక్తితో పూజించి అతని యొక్క అనుగ్రహం చేత ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొంది నిత్యానందమయమైనటువంటి నయనానందకరమైనటువంటి మనోసుఖాన్ని మోక్ష సుఖాన్ని పొందనారంభించాను. కాబట్టి ఓ రాజా, నీకు మేలు కలిగేటువంటి విషయాన్ని చెబుతాను విను. ఈ ఘోరమైనటువంటి తపస్సును విడిచి నీ పట్టణానికి వెళ్ళిపో. సిద్ధులు బ్రాహ్మణ సమూహంతో కూడుకుని ఉన్నటువంటి భగవంతుడి యొక్క విగ్రహం కలగ కలిగినటువంటి విమానాన్ని నీ దగ్గరకు నేను పంపుతాను. మంగళకరమైనటువంటి అనేక వస్తువులతో దేవదేవుణ్ణి పూజించు. అనంత శయ్య మీద ఉన్నటువంటి నారాయణుని యజ్ఞములతో ఆరాధిస్తూ కోరికలు లేని వాడవై ప్రజలను ధర్మయుక్తంగా పరిపాలించు. ఆ వాసుదేవుని అనుగ్రహం చేత నీకు తప్పకుండా మోక్షం లభిస్తుంది అని చెప్పి బ్రహ్మ తన యొక్క లోకానికి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అలా ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మదేవుడు చెప్పినటువంటి మాటల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే విమానం రానే వచ్చింది రాజముందుకి. ఆ బ్రాహ్మణులతో కూడి శుభప్రదమైనటువంటి బ్రహ్మచే పంపబడినటువంటి ఆ విమానాన్ని చూచి భక్తితో భగవంతునికి నమస్కరించి ఋషులకు బ్రాహ్మణులకు అందరికీ కూడా పెద్దలకు వినయ విధేయతలతో మనస్సులో వశిష్ఠుని కూడా నమస్కరించి విమానం ఎక్కి తన పట్టణానికి వెళ్ళిపోయాడు. పురజనులు శోభతో కూడినటువంటి స్త్రీలు చూచి పేలాలు చల్లుతుండగా రాజు తన భవనానికి చేరుకున్నాడు. తపస్సు ముగించుకుని తన భవనంలో విశాలమైనటువంటి ప్రదేశమందు శుభప్రదమైనటువంటి శుభ మంగళప్రదమైనటువంటి ఆ వైష్ణవ విమానాన్ని స్థాపించాడు. బ్రాహ్మణుల చేత పూజించబడినటువంటి ఆ శ్రీహరిని ఆరాధించి ప్రారంభించాడు. అతని యొక్క రాణులందరూ కూడా చందనం తీశారు. సువాసన కలిగినటువంటి పుష్పమాలను తయారు చేసి అతనికి ఇస్తూ ఉండేవారు. ఇందువల్ల రాజుగారు కూడా మిక్కిలి ప్రసన్నుడైనాడు. ఇలాగే పట్టణంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కర్పూరము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, అగరు మొదలైనటువంటి అన్ని సుగంధ పరిమళ ద్రవ్యములైనటువంటి ఉపచారములతోనూ కూడా ఇంకా అనేక అనేక వస్త్రములు, గుగ్గులు, మంచి పువ్వులను, మంచిదైనటువంటి నువ్వులను కూడా తీసుకువచ్చి ఈ రాజుగారికి అర్పిస్తూ ఉండేవారు. రాజు త్రికాలముల యందు ఈ మూడు సంధ్యముల యందు కూడా విమానంపై వెలుగొందుతున్నటువంటి శ్రీహరిని గంధపుష్పాది ఉపచారముల చేత కూడా భక్తితో పూజిస్తూ ఉండేవాడు. శ్రీ విష్ణు నామాల యొక్క జపం, స్తోత్ర పాఠం, అతని యొక్క గుణాలను గానం చేయడం, వీటిని శంఖము మొదలైనటువంటి వాద్యాల ధ్వనితో చేస్తూ ఉండేవాడు. అందుకనే మనం పూజ చేసేప్పుడు ఘంటానాదం చేస్తాం, శంఖనాదం చేస్తాం. అలాగే చివర కూడా శంఖనాదం చేస్తూ ఉంటాం. ఆ శంఖములో నుండి రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు ఓంకారం వస్తుంది అని పెద్దలు చెబుతారు. ఘంటానాదం కూడా చేస్తే ఓంకారం వస్తుంది, మన బుద్ధి అక్కడే నిలుస్తుంది. అందుకనే ముందు ఘంటానాదం చేసి అగమార్థంతో దేవానాం గమనార్థంతో రాక్షసాం అని మనం గంటలు వాయిస్తాం. అక్కడ ఉండేటువంటి భూత ప్రేత పిశాచులన్నీ కూడా వైదొలుగుతాయి, శంఖనాదంతో విజయం కలుగుతుంది. అందుకనే పూజ తర్వాత కూడా మనం శంఖనాదం చేస్తాం. ఇది శాస్త్ర విషయం అని తెలియజేస్తూ అలా అతని విష్ణునామం యొక్క స్తోత్రాన్ని, పాఠాన్ని, ఆ విష్ణువు యొక్క గుణగణాన్ని గానం చేస్తూ భక్తితో శంఖనాదాన్ని ఆ వాద్యాల యొక్క ధ్వనితో చేస్తూ ఉండేవాడు ఆ రాజుగారు. శాస్త్ర ప్రకారంగా ప్రేమతో, ఇష్టమై వాత్సల్యంతో, భక్తితో భగవంతునికి ఇష్టమైనటువంటి పనుల్లో కూడా రాత్రంతా కూడా జాగరణగా ఉంటుండేవాడు, జాగరణ చేస్తూ ఉండేవాడు. భగవంతుని యొక్క ఉత్సవం చాలా సేపు చేసేటువంటి వాడు, సమస్త దేవతా స్వరూపుడైనటువంటి ఆ శ్రీహరిని యాగాల చేత సంతోషింపజేసి ఏ కోరికలు లేక దాన ధర్మములతో గొప్ప జ్ఞానాన్ని పొందాడు. యజ్ఞాలు చేస్తూ భూమిని పాలిస్తూ భగవంతుని అర్చిస్తూ సంతతిని కన్నాడు. ధ్యానం చేస్తూ శరీరాన్ని విడిచి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. దుఃఖమయమైనటువంటి సంసారమును విడిచి దుఃఖము లేనటువంటి పరిశుద్ధమైనటువంటి జ్ఞానానంద స్వరూపమైనటువంటి శాశ్వత ఆనందమైనటువంటి నిత్యానందమైనటువంటి జన్మరహితమైనటువంటి ఆ విష్ణు స్థానాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందాడు అని మనం శ్రీ నృసింహ పురాణం ద్వారా ఇక్ష్వాకు వంశములో ఆ రాజు చేసినటువంటి వశిష్ఠుడి యొక్క ప్రోత్సాహం చేత, అనుగ్రహం చేత బ్రహ్మదేవుడు చెప్పినటువంటి విధానం ఆచ ఆచరించి తరించాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనం ఆ ఇక్ష్వాకురాజు ఏ విధంగా విష్ణు సాయుధ్యాన్ని పొందాడో తెలుసుకున్నామని తెలియజేస్తూ, మనం కూడా భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామమును రోజు కూడా కనీసం ఒక్క నామానైనా భక్తులు జపిద్దాం, పారాయణ చేద్దాం. అలాగా శ్రీహరి యొక్క స్వరూపమైనటువంటి శ్రీ నరసింహస్వామి వారి యొక్క చరిత్రలను విందాం. నరసింహస్వామి వారి యొక్క సహస్రనామ స్తోత్రాన్ని, బ్రహ్మ రచించినటువంటి ఆ స్తోత్రాన్ని మనం కూడా పారాయణం చేసుకుని మనం కూడా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం అని తెలియజేస్తూ, ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.